నేను చిన్నవాడనై ఉంటిని, ఇప్పుడు ముసలివాడనై ఉన్నాను, అయినాను నీతిమంతులు విడవబడటం కానీ వారి సంతానం భిక్షమెత్తటం కానీ నేను చూచి ఉండలేదు. ఇంకా చదువుదాం. దినమెల్లా వారు దయాళురై అప్పు ఇస్తూ ఉంటారు, వారు సంతానపు వారు ఆశీర్వదింపబడుదురు. ఇది దావీదు రాసిన కీర్తన. ఎవరు రాశారంటున్నాం? దావీదు రాసిన కీర్తన. దావీదుకు ఒక పేరు ఏంటంటే కీర్తనాకారుడు అనే పేరుంది. ఏ పేరుంది? కీర్తనాకారుడు అంటే కీర్తనలు రాసేవాడు. మనం అనుకుంటాం పాటలు రాసేవాళ్ళు, కీర్తనలు రాసేవాళ్ళు అంటే వాళ్ళు మంచిగా ఏసీ రూమ్లో కూర్చొని ప్రశాంతంగా నిద్రపోయి లేచి రాస్తారేమో అనుకుంటాం. కాదు కాదు. చాలా పాటలు ఎక్కడి నుంచి వచ్చాయంటే వాళ్ళ కష్టంలో నుంచే వచ్చాయి, వాళ్ళ బాధల్లో నుంచి ఆ పాటలు రాశారు. దావీదు రాసిన కీర్తనలో చాలా వరకు కూడా ఆయన ఎప్పుడు రాశాడంటే అరణ్యంలో ఉన్నప్పుడు రాశాడు. అరణ్యంలో గొర్రెలు కాసుకుంటున్నప్పుడు కొన్ని పాటలు, తన కొడుకు తన్ను తరుముతా ఉంటే పోయి అరణ్యంలో దాక్కున్నప్పుడు, సౌలు తన్ను తరుముతా ఉంటే పోయి అక్కడక్కడ దాక్కొని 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 కష్టపడుతూ కష్టపడుతూ ఉన్నప్పుడు ఆయన పాటలు రాశాడు. నిజంగా ప్రతి కీర్తన కూడా హృదయపూర్వకంగా ఉన్న కీర్తన అన్నీ కూడా కష్టంలో నుంచే పుట్టినాయండి. మనం చాలాసార్లు దేవుని వాక్యంలో ఏముందంటే ఎవరికైనా సంతోషం కలిగితే వారు కీర్తనలు పాడాలి అని ఉంటుంది. మరి కీర్తనలు రాయాలి అంటే చెప్పండి, సంతోషం కలిగినప్పుడు కీర్తనలు పాడాలి. మరి కీర్తనలు రాయాలి అంటే నీ జీవితం శ్రమల్లోకి వెళ్ళిపోవాలి. మీకు అర్థమైందండి? దావీదు జీవితం ఎంత శ్రమల్లోకి వెళ్ళిపోయిందో అన్ని కీర్తనలు దేవుని కోసం ఆయన రాశాడు. నిజంగా మన హృదయం దేవుని కీర్తనలు రాయాలి అంటే నిజంగా శ్రమల గుండా మనం నడిపించబడుతూ ఉండాలి. ఎప్పుడైతే ఒక హృదయం శ్రమల గుండా వెళ్తుందో, ఒక వ్యక్తి యొక్క ఆత్మీయ జీవితం శ్రమల గుండా వెళ్తుందో, నిజంగా దేవుణ్ణి ఆ వ్యక్తి కీర్తిస్తాడు హృదయపూర్వకంగా. మీకు అర్థమైందండి? పాటలు అందరం పాడతాం, కానీ హృదయపూర్వకంగా పాడే పాటలు తప్పనిసరిగా ఎదుటి వాళ్ళ మనసుని, ఎదుటి వాళ్ళ హృదయాన్ని ఆకర్షిస్తాయి. మీకు అర్థమైందా ఈ మాట? ప్రతి ఒక్కళ్ళు పాడతారు. స్పీకర్ పట్టుకోగానే తీగ రాగాలు తీసేవాళ్ళు బోల్డ్ ఎంతమంది ఉన్నారు. కానీ హృదయపూర్వకంగా పాడేవాళ్ళు కళ్ళు మూసుకొని దేవుడు నా ముందున్నాడు అనుకొని మన మనసు, మన బలం, మన శక్తి మొత్తం కూడగట్టుకొని పాడతాం. తగాదలాడేటప్పుడు చూడండి, తగాదలాడేటప్పుడు మనకు వచ్చే గొంతు ఇక ఎప్పుడూ రాదు. అంటే మన ఒంట్లో శక్తినంతా కూడదీసుకొని ఆ మాట పలుకుతాం గట్టిగా. మరి అంత శక్తి, అంత బలం మరి దేవుని సన్నిధిలో మనం పాటలు పాడేటప్పుడు కానీ ప్రార్థన చేసేటప్పుడు కానీ ఎందుకు వాడం? దేవుని వాక్యంలో ఏముందంటే, నీ దేవుడైన ప్రభువుని నీ పూర్ణ హృదయంతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ బలంతో, నీ పూర్ణ శక్తితో ఆరాధించాలి. ఇంకా దేవుని వాక్యంలో ఏముందంటే, చేయడానికి నీ చేతికి వచ్చిన పని ఏదైనా సరే శక్తి లోపం లేకుండా చెయ్యి. పాడే అవకాశం వచ్చిందా? శక్తి లోపం లేకుండా పాడు. బోధించే అవకాశం వచ్చిందా? శక్తి లోపం లేకుండా బోధించు, సత్యాన్ని ఉన్నదన్నట్లుగా. దేవుని పరిచర్య చేసే అవకాశం వచ్చిందా? శక్తి లోపం లేకుండా చెయ్యి. దేవుడు నీకు ఇచ్చిన చేతి పని ఏదైనా సరే హృదయపూర్వకంగా, మనసుపూర్వకంగా, శక్తి లోపం లేకుండా చేయాలి. ఇదిగో నేను ఈ పని చేసేటప్పుడు నా శక్తి దాచుకోలేదు, నా ఒళ్ళు దాచుకోలేదు. మన భాషలో చెప్పాలంటే చాలాసార్లు ఒళ్ళు దాచుకోవటం అనే మాట మనకి ఎక్కడ కనిపిస్తుంది? పని చేసేటప్పుడు, పొలం పని చేసేటప్పుడు, అది కూడా కూలి పని చేసేటప్పుడు ఒళ్ళు దాచుకుంటూ ఉంటాం అని చెప్తుంటారు. అదే పని నీ సొంత పని అయ్యి, ఆ కాంట్రాక్ట్ పని అయ్యి అయితే కనుక చాలా ఫాస్ట్గా చేసుకుంటాం. మరి అప్పుడు కూలి పని చేస్తున్నప్పుడు ఎందుకు అంత చెయ్యవు అంటే నువ్వేం చేస్తున్నావు? ఎంతో కొంత ఒళ్ళు దాచుకుంటున్నావు, అంటే కష్టాన్ని దాచుకుంటున్నావు, అంటే సంపూర్ణంగా కష్టపడట్లేదు ఒక మాటలో చెప్పాలంటే. కానీ దేవుని సన్నిధిలోకి వచ్చిన తర్వాత దేవుణ్ణి సేవించేటప్పుడు కానీ, ప్రార్థన చేసేటప్పుడు కానీ, పరిచర్య చేసేటప్పుడు నీ శక్తి లోపం లేకుండా చేయాలి. అంటే ఒక మాటలో చెప్పాలంటే, మన భాషలో చెప్పాలంటే ఒళ్ళు దాచుకోకుండా చేయాలి. అది పరిచర్య కానీ, పాటలు పాడే ఆ తలాంతే కానీ, బోధించే తలాంతే కానీ, ప్రార్థన చేసే తలాంతే కానీ, మొత్తానికి నీ హృదయం అంతా వాడాలి, నీ శక్తిని అంతా వాడాలి, నీ బలమంతా వాడాలి. అలా వాడితే అప్పుడు దేవుడు సంతోషిస్తాడు. నిజంగా ఇదిగో ఈ బిడ్డ ఇంతకంటే తనలో ఉన్న శక్తి మొత్తం వాడింది, ఇది దేవుడు సంతోషించేది. మనకు బాగా తెలుసు, ఒక విధవరాలు దేవుని సన్నిధికి వచ్చింది. చాలామంది కానుకలు వేస్తూ వేస్తూ వచ్చారు. అలా వేస్తూ ఉన్న వాళ్ళలో చాలామంది పరిసయ్యులు, పెద్దవాళ్ళు, గొప్ప గొప్ప వాళ్ళు తెచ్చి మూటలు మూటలు వేస్తున్నారు. కానీ వాళ్ళల్లో ఒక బీద విధవరాలు ఉంది. ఆమె దగ్గర ఉంది ఎంత? రెండే రెండు కాసులు ఉన్నాయి, ఇంకా అంతకంటే ఏం లేదు తన దగ్గర. అది తీసుకొచ్చి దేవుని సన్నిధిలో వేసింది. దేవుడు చూశాడు. దేవుడు చూసి ఈ బీద విధవరాలు అందరికంటే ఎక్కువ వేసింది అన్నాడు. నిజమేనా? అసలు నిజమేనా ఆ మాట?
వీళ్ళేమో వేలకు వేలు తీసుకొచ్చి వేస్తే ఆ బీద విధవరాలు వేసింది ఎంత? 2 కాసులే. కానీ యేసు ప్రభు అన్నాడు, ఇదిగో ఈ బీద విధవరాలు అందరికంటే ఎక్కువ వేసింది. ఎట్లాగంటే తన శక్తి మొత్తం కూడా ఆమె దేవుని కొరకు ఇచ్చింది. తన హృదయం, తన బలం, తనకున్నది ఏదైనా సరే దేవుని కోసం ఆమె అర్పించింది. ఈ ఉద్దేశంతో ప్రభు చెప్పాడు. మీకు అర్థమైందండి? డబ్బులు పరంగా చూసుకుంటే ఆమె వేసింది 2 కాసులే. కానీ దేవుడు ఆమె హృదయాన్ని చూశాడు. ఆమె తనకున్నదంతా, తన శక్తిని అంతా ఇచ్చేసింది. ఇది దేవుడు మన నుంచి కోరేది. దేవుడు ఏమని కోరుకుంటా అంటే, నీ పూర్ణ హృదయంతో, నీ పూర్ణ ఆత్మతో, పూర్ణ వివేకంతో, పూర్ణ బలంతో నీ దేవుడైన యెహోవాని ప్రేమించాలి. ఇంతకంటే ఇంక ఏ అవకాశం లేదు. అంటే ఏ చిన్న అవకాశం దొరికినా నీ దేవుణ్ణి ప్రేమించాలి. ఇది నిజంగా ప్రేమించడం అంటే. మీకు అర్థమైందా? ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఉదాహరణకి యవనస్తులు అనుకుందాం. యవనస్తులైన ఇద్దరు అమ్మాయి అబ్బాయి ప్రేమించుకుంటున్నారు అనుకుందాం. వాళ్ళు ఏం చేస్తారు? ఏ చిన్న అవకాశం దొరికినా వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడడానికి ముందు వెళ్తూ ఉంటారు. ఏ చిన్న అవకాశం దొరికినా వెంటనే ఫోన్ చేసుకుంటారు. ఏ చిన్న అవకాశం దొరికినా వచ్చిన ప్రతి అవకాశాన్ని వాళ్ళిద్దరు కలుసుకోవడానికి, మాట్లాడుకోవటానికి ఇవన్నీ ఉపయోగించుకుంటారు. ఎందుకు? వాళ్ళిద్దరి మధ్య ప్రేమ ఉంది కాబట్టి. దేవుణ్ణి ప్రేమించే విధానం కూడా అట్లాగా హృదయపూర్వకంగా ఉండాలి. ఎప్పుడు ఏ చిన్న అవకాశం దొరికినా సరే వెంటనే దేవునితో మాట్లాడడం అలవాటు చేసుకోవాలి. ఎక్కడ ఏ చిన్న అవకాశం దొరికినా సరే ఇదిగో దేవునితో సహవాసం చేయటం అలవాటు చేసుకోవాలి. ఇది నిజంగా దేవుణ్ణి ప్రేమించడం అంటే. ఇట్లాగా మనం ప్రేమించినప్పుడు మనం హృదయపూర్వకంగా పాడతాం, హృదయపూర్వకంగా ప్రార్థన చేస్తాం, హృదయపూర్వకంగా పరిచర్య చేస్తాం. ఏవైనా సరే దేవుని కోసం మనల్ని మనం అర్పించుకుంటాం. ఇది నిజంగా దేవుడు మన నుంచి ఆశించేది. మీకు అర్థమైందండి? దేవుని వాక్యంలో మనకి రోమాపత్రిక 12వ అధ్యాయం మొదటి వచనంలో ఏముంటుందంటే, కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలము అయిన సజీవ యాగంగా మీ శరీరాలను ఆయనకు సమర్పించుకోండి.
పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగము శరీరములను దేవుని వాత్సల్యం
దేవుని వాత్సల్యాన్ని బట్టి మిమ్మల్ని బ్రతిమాలుకుంటున్నా. తర్వాత మాట, ఇట్టి సేవ మీకు ఉత్తమమైనది.
సేవ మీకు ఉత్తమం.
చూడండి, దేవుని సన్నిధిలో మనం చేసే ఉత్తమమైన సేవ. చాలామంది సేవ అనగానే ఇదిగో ఇట్లా సంఘాలను కట్టి బోధించటం అనుకుంటారు సేవ అంటే. కానీ దేవుడు ఏమంటున్నాడు? ఉత్తమమైన సేవ ఇది. ఏది? ఏదంటే సజీవ యాగంగా. ఎట్లాగా? సజీవ యాగంగా మీ శరీరాలను ఆయనకు సమర్పించడం. ఏమి సమర్పించమంటున్నాడు దేవుడు? నీ డబ్బులు కాదు, నీ ఆస్తిపాస్తులు కాదు, నీ దశంభాగాలు కాదు, నీ ప్రతిష్టార్పణలు కాదు, ఇవి కాదు దేవుడు సమర్పించమంటుంది. మీ శరీరాలను ఆయనకు సమర్పించండి. మీ శరీరాలంటే చెప్పండి, శరీరాలంటే శరీరంలో ఉన్న అవయవాలన్నీ, కళ్ళు దగ్గర నుంచి, నోరు దగ్గర నుంచి, ఆలోచన దగ్గర నుంచి, ఇవన్నీ ఎవరికి అర్పించాలంట? దేవునికి అర్పించాలి. ఇది నిజంగా దేవుని సేవ అంటే. ఈ సేవ ఎవరైనా చేయొచ్చు. చదువుతో పని లేదు, జ్ఞానంతో పని లేదు, దేవుని వాక్యంతో పని లేదు. హృదయపూర్వకంగా పరిశుద్ధంగా మన శరీరాలను ఆయనకు అర్పించుకోవడమే. కళ్ళున్నాయా? దేవునికి అర్పించుకోవాలి. నోరుందా? దేవునికి అర్పించుకోవాలి. మన కళ్ళు దేవుని కోసం అర్పించుకుంటే చెడ్డ చెడ్డ వాటిని మనం చూస్తామా? చూడం. మన నోరుని దేవుని కోసం అర్పించుకుంటే చెడ్డ మాటలు వస్తాయా నోటి నుంచి? రావు. మన నాలుకను దేవునికి అర్పించుకుంటే ఎట్లా పడితే అట్లా మాట్లాడతామా? చెప్పండి, మాట్లాడలేము. ఎందుకంటే దేవునికి అర్పించుకున్నాం అది. ఇట్లాగా మన దేహంలో ఉన్న ప్రతి అవయవాన్ని దేవునికి అర్పించుకోవాలి. అది నిజంగా సేవ అంటే. ఈ సేవ ఎవరైనా చేయొచ్చు, అందరికీ సంబంధించింది ఇది. మీకు అర్థమైందండి? సేవ అంటే అయ్యగారే ఉండాలి, ఆయనే సేవ చేసేది ఇట్లా అనుకోకండి. దేవుడు ఏమంటున్నాడు? ప్రతి ఒక్కళ్ళు ఇదిగో ఇట్లి సేవ చేయాలి. ఇది యుక్తమైన సేవ, ఇది పరిశుద్ధమైన సేవ, దేవునికి అనుకూలమైన సేవ. ఎప్పుడైతే నువ్వు ఇట్లాగా చేస్తావో దేవుడు నిజంగా సంతోషిస్తాడు. మీకు అర్థమైందండి? దేవుడు నిన్ను అన్ని విషయాలు సంతోషిస్తాడు. ఇట్లా చేసినప్పుడు, హృదయపూర్వకంగా అన్నీ అర్పించుకున్నప్పుడు దేవుడు చాలా సంతోషిస్తాడు. ఒక వ్యక్తి ఇట్లాగే ఒక రైల్లో ప్రయాణమే వెళ్తూ ఉన్నాడంట. వెళ్తూ ఉంటే ఆ రైల్లో ఎదురుగా సీట్లో ఉన్న ఒక ఇద్దరు ఎదురుగా కూర్చొని పేకాట వేసుకుంటున్నారు, పేకాట ఆడుకుంటున్నారు. నీకో మొక్క, నాకో మొక్క, నీకో మొక్క, నాకో మొక్క పంచుతూ ఉంటారు కదా. ఆ పంచిన తర్వాత ఈ ఎదురుగా చైర్లో ఉన్న అతను కళ్ళు మూసుకున్నాడు. తను ధ్యానంలో ఉండి అట్లాగే ఉంటే అతన్ని కదిలించి, అబ్బాయి మేమిద్దరే ఉన్నాం, నువ్వు కూడా మూడో వ్యక్తి ఉంటే కనుక బాగుంటుంది ఆట, రా ఆడదామని అన్నారంట. ఈయన అన్నాడు, నాకు చేతులు లేవండి అన్నాడు. ఏమన్నాడు? చేతులు లేవండి అన్నాడు. చేతులు లేకపోవడం ఏంటి అబ్బాయి, రెండు చేతులు కనపడుతున్నాయిగా, ఏమన్నా పక్షవాతం వచ్చిందా, ఇదిగో కదిలిస్తున్నావు బాగానే ఉంది కదా, చేతులు లేవంటావేంటి అంటే, ఈ చేతులు నాయి కాదండి అన్న. ఏమన్నాడు? ఈ చేతులు నాయి కాదండి అన్నాడు. ఏమయ్యా నీకేమన్నా మెంటలా, మైండ్ పోయిందా, చేతులు నీ దగ్గరే ఉంచుకొని ఈ చేతులు నాయి కాదు అంటావేంటి అని అంటే అప్పుడు అన్నాడంట, అయ్యా నన్ను ఒక ఆయన కొనుక్కున్నాడు. ఏం చేశాడంట? నన్ను ఒక ఆయన కొనుక్కున్నాడు, తన రక్తం ఇచ్చి కొనుక్కున్నాడు, నా కోసం తన ప్రాణం పెట్టి కొనుక్కున్నాడు. కాబట్టి ఈ చేతులు ఆయనవే, ఈ నాలుక ఈ నోరు ఆయనదే, ఈ కళ్ళు ఈ పెదవులు ఇవన్నీ ఆయనవే, ఈ హృదయం ఆయనదే, ఈ దేహం కూడా ఆయనదే. ఆయన అనుమతి లేకుండా, ఆయన పర్మిషన్ లేకుండా నేను ఏ పని చేయను.
మీకు అర్థమైందా? సమర్పించుకోవడం అంటే ఎట్లాగండి? ఈయనే మా చేయొచ్చు కదా ఆ పని, చేతులే కదా, ఏం పోయింది అనుకోలా. ఏదైనా సరే దేవుని అనుమతితోనే చేయాలి అనుకున్నాడు. ఇది దేవునికి మనలను మనం సమర్పించుకోవడం అంటే. ఎప్పుడైతే ఎట్లాగా దేవునికి మనల్ని మనం సమర్పించుకుంటామో దేవుడు మన విషయంలో చాలా సంతోషిస్తాడు. ఎంత సంతోషిస్తాడంటే నీకు చేయని మేలు దేవుడు ఏది కూడా ఉంచడు, అన్నీ నీకు చేసుకుంటూ పోతాడు. ఎందుకంటే నువ్వు సంపూర్ణంగా ఆయనకు సమర్పించుకున్నావు కాబట్టి. ఇలాగా దావీదు తన జీవితంలో ఎన్నో కష్టాలు అనుభవించి, శ్రమలు అనుభవించి దేవునికి తన్ను తాను సంపూర్ణంగా అర్పించుకున్నవాడండి. అయితే మరి దావీదు తప్పులు చేయలేదంటే చేశాడు. ఆయన కూడా మనిషే కాబట్టి తప్పు చేశాడు. మళ్ళీ దేవుని దగ్గరికి వచ్చి నాయనా క్షమించు నాయనా అని పశ్చాత్తాపడి మళ్ళీ క్రొత్తగా నడుచుకోవడం ప్రారంభించాడు. వ్యభిచారం చేశాడు, నరహత్యలు చేశాడు. ఇవన్నీ చేసిన తప్పు తెలుసుకున్నాడు. మళ్ళీ దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడ్డాడు, తన హృదయాన్ని కడుక్కున్నాడు. మళ్ళీ ఎప్పటిలాగా దేవుని సన్నిధిలో ఆయన ఆరాధించడం మొదలేశాడు. అందుకనే అట్లాంటి దావీదుని దేవుడు ఏమని పిలిచాడంటే, ఇతను నా హృదయానుసారుడు. ఏమన్నాడు? నా హృదయానుసారుడు ఇతను. అంటే నా హృదయం ఏదైతే కోరుకుంటుందో అది చేసేవాడు ఇతను. నా హృదయం ఏదైతే ఆశిస్తుందో అది చేసేవాడు ఇతను. కాబట్టి ఇతను నా హృదయానుసారుడు అని చెప్పాడు. అట్లాంటి దావీదు ఈ మాటలు రాశాడు. ఇప్పుడు మనం చదువుకున్న మాటలు కీర్తన గ్రంథం 37వ అధ్యాయం 25వ వచనం చదువుదాం. నేను చిన్నవాడనై ఉంటిని, ఇప్పుడు ముసలివాడినై ఉన్నాను. చూడండి, దావీదు ఏమన్నాడు? తన అనుభవంతో చెప్తున్నాడు. అబ్బాయి, నేను ఒకప్పుడు పిల్లవాడిగా ఉన్నా, ఇప్పుడు నా వయసు ఎట్లుంది? ముసలోడిని అయిపోయా. అయితే ఏంటయ్యా మరి? అయితే ఏంటి ఏంటి అంటే చదువుదాం. అయినా సరే నీతిమంతులు విడవబడటం నేను ఎప్పుడూ చూడలా, వారి సంతానం భిక్షమెత్తటం నేను ఎప్పుడూ చూడలా. ఇది అంటున్నాడు దావీదు. అబ్బాయి, నేను ఒకప్పుడు చిన్నవాడిగా ఉన్నా, నేను ఇప్పుడు ముసలోడిని అయిపోయా, ఇంత వయసు వచ్చింది, ఇంత అనుభవం వచ్చింది నాకు. ఇంత వయసులో ఇంత అనుభవంలో కూడా నీతిమంతులు విడవబడటం అనే మాట నేను ఎప్పుడూ చూడలేదయ్యా. వారి సంతానం భిక్షమెత్తటం అనేది నేను ఎప్పుడూ చూడలా. నీతిమంతులు అంటే ఎవరు? ఎవరైతే దేవుణ్ణి విశ్వసించి ఆయన్ను వెంబడిస్తున్నారో వాళ్ళు నీతిమంతులు. అట్లాంటి వాళ్ళు విడవబడటం అంటే వదిలేయబడటం, దేవుడు వాళ్ళని వదిలేయటం అనేది నేను ఇంతవరకు చూడలేదు. ఎంత అనుభవం ఉంది ఏంటి నీకంటే, నేను చిన్నవాడినే ఉన్నా ఒకప్పుడు, ఇప్పుడు ముసలివాడిని అయ్యా. ఇంత కాలంలో కూడా దేవుణ్ణి విశ్వసించిన నీతిమంతులు ఎవరు కూడా విడిచిపెట్టబడటం, దేవుడు వాళ్ళని వదిలేయటం అనేది నేను చూడనే చూడలేదు.
మరి వాళ్ళ పిల్లల్ని, వాళ్ళ పిల్లలు భిక్షమెత్తటం నేను ఎప్పుడూ చూడలేదు అబ్బాయి. అంత జాగ్రత్తగా దేవుడు వాళ్ళని పోషిస్తూ వచ్చాడు. అయితే ఏంటి తర్వాత మనం చదువుదాం. దినమెల్లా వారు దయాళురై అప్పు ఇస్తూ ఉంటారు, వారి సంతానపు వారు ఆశీర్వదింపబడుదురు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దినమెల్లా వాళ్ళు అప్పు ఇస్తూనే ఉంటారు. అంటే అప్పు ఇవ్వడానికి కావలసినంత దేవుడు వాళ్ళకి చెప్పండి ఇస్తూనే ఉన్నాడనమాట. ఇంకా వాళ్ళ సంతానపు వాళ్ళు ఎట్లా ఉన్నారు? ఆశీర్వదించబడుతూ ఉన్నారు. ఇది నిజంగా దేవుణ్ణి హృదయపూర్వకంగా నువ్వు ప్రేమించినప్పుడు, హృదయపూర్వకంగా విశ్వసించినప్పుడు నీకు కలిగే ఆశీర్వాదం అండి. దేవుణ్ణి నువ్వు ప్రేమించే విధానం ఎట్లుండాలి? పూర్ణ హృదయం అండి. పూర్ణ హృదయం, సగం సగం కాదు, ఏదో అలవాటుగా కాదు. నీ హృదయపూర్వకంగా చేసిన ఆ పాట, ప్రార్థన, విన్నపం తప్పనిసరిగా దేవుడు వింటాడు. కానీ ఎట్లాగా ప్రార్థన చేయాలి? హృదయపూర్వకంగా. దేవుని వాక్యంలో ఏముందంటే నీతిమంతుని ప్రార్థన మనఃపూర్వకంగా ఉంటుందంట. ఎట్లుంటుందంట? మనఃపూర్వకంగా ఉంటుంది. అంటే మనస్ఫూర్తిగా ఉంటుంది. మన భాషలో చెప్పాలంటే మనస్ఫూర్తిగా చేస్తారు. అంటే నువ్వు ఏది చేసినా ఎట్లా చేయాలి? దేవునికి మనస్ఫూర్తిగా చేయాలి. దేవుని సన్నిధికి వస్తున్నావా? మనస్ఫూర్తిగా రావాలి. అంతేగాని చాలామంది దేవుని సన్నిధికి ఎట్లా వస్తారంటే, దేవుని సన్నిధికి ఈయనకు ప్రార్థనగా బాపోతే మళ్ళీ మధ్యలో కనపడినప్పుడు ఏందమ్మా ప్రార్థన రాలేదు అని అడుగుతాడు. మళ్ళీ ఏం సమాధానం చెబుతూ ఏదో ఒక అబద్ధం చెప్పాలి. ఈ అబద్ధం ఏడ చెప్పేది, ఆ పోయి కాసేపు కూర్చుంటే పోలా అని ఇట్లాగా ఏదో సేవకుడు అడుగుతాడనో, లేకపోతే ఇంటి పక్క వాళ్ళు ఏంటమ్మా నువ్వు ప్రార్థన పోలేదు అని వాళ్ళు అడుగుతారేమో అని వాళ్ళ కోసం వీళ్ళ కోసం ప్రార్థనకు పోయేవాళ్ళు ఉన్నారు. కాదండి, అట్లాగా ఎవరి కోసం మొహమాటపడి నీవు దేవుని సన్నిధికి వస్తే దానివల్ల ఏ ఉపయోగం లేదు. హృదయపూర్వకంగా ఇదిగో నా దేవుడు నా కోసం ప్రాణం పెట్టాడు. ఏం పెట్టాడు చెప్పండి? ప్రాణం పెట్టాడు. నా కోసం ప్రాణం పెట్టిన దేవుని కోసం నేను కాసేపు దేవుని సన్నిధిలో ఉండలేనా? ఏ అంతకంటే గొప్పదా నాకున్న పనులు? దేవుడి కంటే గొప్పయా నాకున్న ఉద్యోగాలు ఇవన్నీ? కాబట్టి నా కోసం ప్రాణం పెట్టిన దేవుని దగ్గరికి నేను వెళ్ళాలి అని ఎప్పుడైతే ఎట్లాంటి మనసుతో నీవు వస్తావో తప్పనిసరిగా నీ ఉద్దేశాలన్నీ కూడా సఫలమవుతాయి. అందుకనే దావీదు ఇక్కడ సాక్ష్యం ఇస్తున్నాడు తన జీవితకాలం తర్వాత. ఏది పిల్లోడుగా ఉన్నప్పుడు కాదు, యవనస్తుడిగా ఉన్నప్పుడు కాదు, నడి వయస్కుడు ఉన్నప్పుడు కాదు, ముసలోడైన తర్వాత చెప్తున్నాడు ఈ మాట. అబ్బాయి, నేను ఒకప్పుడు చిన్న పిల్లోడుగా ఉన్నాను అబ్బాయి, ఇప్పుడు ముసలోడిని అయిపోయా. అయినా సరే దేవుణ్ణి విశ్వసించిన నీతిమంతుల్ని దేవుడు ఎన్నడూ కూడా విడవటం, వదిలేయటం నేను చూడలేదు అబ్బాయి.
అనుభవంతో చెప్తున్నాను అబ్బాయి, చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నాను అబ్బాయి. కానీ ఎప్పుడు దేవుడు వాళ్ళని విడిచిపెట్టలేదు, వాళ్ళ సంతానపు వాళ్ళని కూడా విడిచిపెట్టలేదు. వాళ్ళకి సమృద్ధినిచ్చాడు, వాళ్ళకి ఆశీర్వాదం ఇచ్చేశాడు వాళ్ళకి. కాబట్టి ఇది దావీదు దేవుని గురించి చెప్తున్న సాక్ష్యం. ఇది నిజమందామా అబద్ధం అందామా చెప్పండి? ఊరికే చెప్పాడా, అనుభవంతో చెప్తున్నాడా? అనుభవంతోనే కదా. చిన్నప్పటి నుంచి చూసి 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 ముసలుడైన తర్వాత చెప్తున్న మాట ఇది. కాబట్టి దావీదు అనుభవపూర్వకంగా దేవుణ్ణి ఎరిగినవాడు. ఒకప్పుడు దావీదు చిన్నవాడిగా ఉన్నప్పుడే, మనకు బాగా తెలుసు, చిన్నవాడిగా ఉన్నప్పుడే అరణ్యంలో గొర్రెలు కాసుకుంటూ ఎలుగుబంటిని సింహాన్ని చంపేశాడు. ఎవరు తోడున్నారు చెప్పండి? ఎవరు తోడున్నారు? దేవుడే తోడున్నాడు. మరి కొన్ని రోజులు ఆగిన తర్వాత యుద్ధానికి వెళ్ళి బలవంతుడైన గొలియాతునే చంపేశాడు. ఎవరు తోడుగా ఉన్నారు? దేవుడు వదిలిపెట్టాడా దావీదుని? చిన్నతనం నుంచి వదిలిపెట్టాడా? వదిలిపెట్టలా, అట్లాగే పట్టుకున్నాడు. ఎన్నో శ్రమలు పడ్డాడు దావీదు కూడా, ఎన్నో కష్టాలు పడ్డాడు. రాజ్యానికి ఒకసారి పోగొట్టుకున్నాడు. రాజ్యం అంటే ఎవరో పోగొట్టలేదండి, కొడుకే తిరుగుబాటు చేసి లాక్కున్నాడు. అయినా సరే దావీదు పారిపోయాడు. సౌలు తరిమాడు, అయినా సరే దావీదు ఓపికగా ఉన్నాడు. మళ్ళీ దావీదును తీసుకొచ్చి సింహాసనం మీద కూర్చోబెట్టాడు. దాదాపుగా ఇశ్రాయేలీల్ని 40 సంవత్సరాలు పరిపాలించాడు. ఎన్ని సంవత్సరాలు? 40 సంవత్సరాలు. ఈ మధ్య ఆ పేపర్లో చదువుతున్నాం, ప్రధానమంత్రి మోడీ గారు మూడవసారి ఎన్నికయ్యారంట. ప్రధానమంత్రిగా మూడవసారి ఎన్నికయ్యాడంట. అంటే ప్రధానమంత్రి పదవి ఎన్నేళ్ళకు ఒకసారి వస్తుందంటే 6 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. అంటే మొదటి 6, రెండవ 6, ఇప్పుడు వచ్చేది మూడవ 6. 18 సంవత్సరాలు పరిపాలన చేసినందుకే ఓ అనుకుంటున్నారు. కానీ దావీదు పరిపాలన ఎంతకాలం? 40 సంవత్సరాలు. ఎంతకాలం అండి? 40 సంవత్సరాలు దేవుడు రాజుగా నిలబెట్టి పరిపాలన చేయించాడు. ఎంత గొప్ప దేవుడో! దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ లోకంలో మనుషులు 12 సంవత్సరాలు, 18 సంవత్సరాలు పరిపాలన చేస్తే అదే గొప్పది అనుకుంటున్నారు. దానికంటే రెట్టింపు దేవుడు చేసి చూపించాడు. దేవుడు మాత్రమే ఇది చేయగలిగిన వాడు. కాబట్టి ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దావీదు యొక్క సాక్ష్యాన్ని మనం ఈరోజు జ్ఞాపకం చేసుకుంటున్నాం. దావీదు అంటున్నాడు, ఇదిగో నేను చిన్నవాడిగా ఉన్నాను, ముసలివాడిని అయ్యాను, కానీ దేవుడు ఎప్పుడు కూడా తనను నమ్మిన వారిని, నీతిమంతుల్ని ఎన్నడూ కూడా విడిచిపెట్టలేదు.
దావీదు అనుభవపూర్వకంగా చెప్తున్న మాట. మరి నీ విషయంలో కూడా ఇది సత్యమే. దేవుడు నిన్నెప్పుడు వదిలిపెట్టడండి. నువ్వు చిన్నవాడివి కదా అని వదిలిపెట్టడు, లేకపోతే నీవు వేరే వాడివి కదా అని వదిలిపెట్టడు, లేకపోతే నువ్వు తృణీకరించబడ్డావు కదా అని వదిలిపెట్టడు. సమాజంలో కానీ, సంఘంలో కానీ, కుటుంబంలో కానీ ఎక్కడైనా సరే నువ్వు తృణీకరించబడ్డావు అంటే దేవుడు నీకు ఇంకా దగ్గరగా వస్తాడు తప్ప నీ నుంచి దూరంగా పోయేవాడు కాదండి. దావీదుని తన ఇంటిలో తన తండ్రే తృణీకరించాడు, తన అన్నదమ్ములే తనను తృణీకరించారు. ఒక మాటలో చెప్పాలంటే దావీదుని ఒక మూలకు నెట్టేశారు. దావీదుని వాళ్ళ తండ్రి మిగతా అన్నదమ్ములందరినీ సైన్యంలోకి శిక్షణకు పంపించి సైనికులుగా చేసి దావీదును ఒక్కడిని మాత్రం గొర్రెలకు ఎందుకు పంపించాడు? దేనికి పనికిరాడని అనుకున్నారు. అసలు ఎందుకు దేనికి? యుద్ధం చేపిస్తే నేర్చుకునేవాడు కదా, మరి పిల్లోడుగా చదువు చెప్పిస్తే నేర్చుకునేవాడు కదా. కానీ ఇవేవి నేర్పకపోయినా దేవుడు నేర్పాడు దావీదుకి. తెలుసా అండి? తండ్రి ఏమి నేర్పలా దావీదుకి. యుద్ధం చేయటం ఎట్లాగో, విల్లు పట్టుకోవటం ఎట్లాగో, వీణ వాయించడం, సితార వాయించడం, ఇవన్నీ ఎవరు నేర్పలా దావీదుకి. దేవుడే నేర్పాడు యుద్ధ కళలన్నీ. అందుకే దేవుడు దావీదు ఒక కీర్తనలు అన్నాడు, నీవు నా చేతులకు యుద్ధం నేర్పేవాడివి నాయన, నా వేళ్లకు పోరాటం నేర్పేవాడివి నువ్వు అన్నాడు. ఎవరు నేర్పారంటే దావీదుకి యుద్ధం? దేవుడే నేర్పాడు. పోరాటం చేయటం ఎవరు నేర్పారు? దేవుడే నేర్పాడు. ఇంక మనుషుల దగ్గర నేర్చుకోలే దావీదు, దేవుని దగ్గరే నేర్చుకున్నాడు. ఎందుకు మనుషులు నేర్పలేదు దావీదు కంటే? నేర్పించలేదు తండ్రి. వీడికేంటి నేను నేర్పించేది అనుకున్నాడు. దీనికి కారణం కూడా మనకి చరిత్రలో కనిపిస్తూ ఉంటుంది. అందుకనే యెషయి సమూయేలు చెప్పేటప్పుడు ఎంతమంది నీ కొడుకులు అంటే 7 ఉన్నారయ్యా, ఇంకా ఉన్నారా ఎవరన్నా అని గట్టిగా అడిగితే అప్పుడు చెప్పాడు, ఇంకోడు ఉన్నాడయ్యా, వాడు గొర్రెల దొడ్లో గొర్రెలు కాసుకుంటున్నాడు. దావీదుని చిన్నప్పటి నుంచి వాళ్ళ తండ్రి, ఇదిగో నువ్వు నాకు పుట్టినోడి కాదురా, నువ్వు దూరంగానే ఉండు అని ఎప్పుడు కూడా వాళ్ళను కలవనిచ్చేవాడు కదా అన్నలతో. ఈడు మనవడు కాదు, ఈడు మంచివాడు కాదు, వీడు నాకు పుట్టలేదు, వీడు తప్పు చేయడం వల్ల పుట్టినవాడు అని ఎంతసేపటికి దూరంగా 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 ఉంచేశాడు. అందుకని మిగతా ఈ 7గురికి సైన్యంలో పెద్ద కళ్ళని నేర్పించాడు. కానీ దావీదు విషయానికి వచ్చేటప్పటికి అస్సలు నేర్పించలా. రేయ్ పో, గొర్రెలు కాసుకో పో, అంతే, ఇక నువ్వు వచ్చి వీళ్ళతో కలవకూడదు, అంతే పో అని ఎంతసేపటికి అటే అటే తప్ప ఇటు మాత్రం రానివ్వలేదు. ఇదంతా దేవుడు చూడడం లేదా? దేవుడు చిన్నప్పటి నుంచి దావీదును చూస్తానే ఉన్నాడు. కానీ దావీదు తల్లి చాలా భక్తి కలిగిన ఆమె.
అయ్యా నీకేం భయం లేదు, దేవుడు ఉన్నాడు, తప్పనిసరిగా నిన్ను అభివృద్ధి చేస్తాడు అని దేవుని భయం నేర్పించింది, ప్రార్థన నేర్పింది, దేవుని స్తుతించడం నేర్పింది. దావీదుకు చిన్నతనం నుంచి తల్లి భక్తి నేర్పించింది. అట్లాంటి దావీదు చిన్నగా దేవుని స్తుతించడం ప్రారంభించాడు. గొర్రెలు కాసుకుంటూ దేవుని స్తుతించడం ప్రారంభించాడు. దేవుడు దావీదు హృదయాన్ని చూశాడు. అన్నలందరినీ పక్కన పెట్టేసి దావీదుని తీసుకొచ్చి అభిషేకం చేశాడు దావీదు రాజుగా. మీకు అర్థమైందండి? తండ్రి వదిలేశాడు, మిగతా అన్నలు కూడా నువ్వెందుకు పనికిరావురా అని వదిలేశాడు. అందరూ తృణీకరించేశారు. కానీ దేవుడు మాత్రం వదిలేయలా. వదిలేశాడా? వదిలేయలా. ఇవన్నీ దావీదుకు తెలుసు, చిన్నప్పటి నుంచి అనుభవించాడు. అందుకనే అనుభవంతో చెప్తున్నాడు, అబ్బాయి నేను చిన్నవాడిగా ఉన్నా ఒకప్పుడు, ఇప్పుడు ముసలోడిని అయిపోయా, అయినా సరే నీతి మంతులు విడవబడటం నేను ఎప్పుడూ చూడలే. నన్నే చూసుకో, చిన్నప్పటి నుంచి దేవుడు నన్ను ఎప్పుడూ విడవలేదు. గొర్రెలు అడవిలో గొర్రెలు కాసుకుంటున్న అప్పటి నుంచి ఇప్పటి వరకు దేవుడు నన్ను ఎన్నడూ కూడా విడిచిపెట్టలేదు. కాబట్టి ఇదిగో నేనే ఆ సజీవ సాక్ష్యం అని చెప్తున్నాడు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ విషయంలో కూడా ఇది 100కి 100% సత్యం. మనుషులు ఒకవేళ నిన్ను అర్థం చేసుకోలేక తృణీకరిస్తున్నారేమో, నువ్వు పనికిరాని వాడివి, నువ్వు చెడ్డవాడివి, నువ్వు అట్లాంటి ఇట్లాంటివి అని చెప్పి నిన్ను దూరం పెడుతున్నారేమో. కానీ దేవుడు మాత్రం అట్లా చేసేవాడు కాదు. దేవుడు నీ హృదయాన్ని చూసేవాడు, నీ మనసు చూసేవాడు, నీ ఆలోచన చూసేవాడు. నీవు ఎన్నడూ కూడా విడిచిపెట్టబడవు. ఏమంటున్నాం? విడిచిపెట్టడు దేవుడు నిన్ను. తప్పనిసరిగా వాళ్ళందరికీ నోర్లు మూసేలాగా దేవుడు నిన్ను పైకి లేవనెత్తాడు. ఒకప్పుడు అన్నలు తండ్రి దావీదుని ఎందుకు పనికిరావు, ఎందుకు పనికిరావు, పోరా గొర్రెలు కాసుకోపో అని పెట్టారు. కానీ అట్లాంటి దావీదుని తీసుకొచ్చి అన్నలందరి ముందు, తండ్రి ముందు అభిషేకం చేయించాడు దేవుడు. రాజుగా అభిషేకం చేయించాడు. ఇప్పుడు తండ్రి కూడా దావీదుకు నమస్కరించాల్సిందే, అన్నదమ్ములు కూడా దావీదు మీదకి వచ్చేదైనా ఉద్యోగం ఇప్పించాయా అనాల్సిందే. అట్లాగా దావీదుని దేవుడు ఉన్నతంగా పైకి లేపాడు. మరి నిన్ను లేపడా? తప్పనిసరిగా దేవుడు నీకు చేస్తాడు. కాబట్టి ఏ మాత్రం కూడా భయపడొద్దు. ఇది దేవుడు ఇచ్చిన గొప్ప సాక్ష్యం దావీదుకి. కాబట్టి ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో తృణీకరించబడ్డావని చెప్పి, మనుషులు నిన్ను దూరంగా పెడుతున్నారని చెప్పేసి ఏ మాత్రం కూడా భయపడొద్దు, బాధపడొద్దు. దేవుడు నిన్ను ఒకానొక సమయంలో హెచ్చిస్తాడు. నిన్ను ఎవరైతే తృణీకరించారో, ఎవరైతే నిన్ను చీచా అన్నారో వాళ్ళే వచ్చి నీకు నమస్కరించేలాగా, వాళ్ళే వచ్చి నిన్ను దేహి అనేలాగా దేవుడు నిన్ను ఉన్నతంగా పైకి లేవనెత్తగలడు.